సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు jai bheem ఛానల్ అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే జస్ట్ ఇప్పుడు ఒక సంఘటన అయితే చూడడం జరిగింది న్యూస్లో, యూట్యూబ్లలో. సో అది ఏంటంటే కువైట్లో ప్రసాద్ అని ఒక అన్నగారు ఉన్నారు. సో అతను ప్రతి నేను వీడియో ఫాలో అవుతుంటాను అనమాట. అని ఏంటంటే, సో అన్నగారు ఏంటంటే అప్పుడప్పుడు మంచి మంచి కామెడీస్ వీడియోస్ అతని యొక్క స్టైల్లో మంచి వీడియోస్ చేస్తుంటారు అనమాట. అయితే నేను ఇందాకనే ఒక న్యూస్ నేను చూశాను, ఇతనికి అందుకనే చంపడం జరిగిందని ఒక న్యూస్ నేను చూశాను. నేనేమనుకున్నానంటే, ఓహో ఇది యూట్యూబ్ ఏంటంటే తమ్నేల్ ఇలా పెట్టారు ఏంటంటే యూస్ రావడం కోసమే అనుకున్నాను. తర్వాత నేను న్యూస్లో చాలాసార్లు చూశాను, యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అన్నని సపోర్ట్ చేయడం జరిగింది. సో ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని తర్వాత ఒకసారి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఆ సంఘటన అయితే నాకు తెలియడం జరిగింది. అదేంటంటే, సో ప్రసాద్ అన్న అన్నగారు ఒక కూతురు అయితే ఉందన్నమాట. ఆ కూతురికి 11 సంవత్సరాలు అయితే 11 సంవత్సరాల వయసు అయితే ఉందన్నమాట. అయితే ఆ పాపని ఒక ముసలాయన పాప గాఢ నిద్రలో పడుకున్నప్పుడు, సో అతను ముసలాయన అనమాట. సో ఇలా చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది. సో పడుకున్నప్పుడు ప్రైవేట్ పార్ట్లలో చాలా చాలా విధాలుగా టచ్ చేయడం అనేది జరిగిందట. సో నిజంగా మనము ఎంత పాపకరమైన మనం ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ భూమిలో నివసిస్తున్నామంటే ఇది మనం మనిషిగా పుట్టినందుకు మనకే చాలా సిగ్గు అనిపిస్తుంది. అది చాలా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం ఒక పిల్లోడిని, ఒక పాపను, ఒక బాబును కంటాము. అది ప్రతి ఒక్కరు అది దేవుని ధర్మం, ప్రతి ఒక్కరు చేయాల్సిందే. కానీ దానికంటూ ఒక నీతి నియమాలు, ఒక ధర్మం, ఒక పద్ధతి పాడు అనేది ఉంటుందన్నమాట. ఏది తప్పు ఏది ఒప్పు అనేది ఉంటుంది. దాన్ని మనం దాటి లిమిట్, దాన్ని దాటి మనం చేసామంటే మనం మనుషులమైతే కాదు, మృగాలు కూడా మంచిదండి, చెప్పకూడదు. కానీ దానికంటూ ఒక చిన్న ఒక ఇదైతే ఉంటుంది, ఒక చిన్న అదే ఇది అయ్యో పాపం అని ఒక దయ జాలి గుణం అయితే ఉంటుంది. అలాంటిది మన మనుషులమై ఉండి మనకు బ్రెయిన్, మనకు ఒక మెదడుని ఇచ్చాడు దేవుడు. ఆ మెదడుని వాడుకోండి అమ్మా, అలాంటి తప్పు చేయకండి. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. నిజంగా ఏంటంటే ఏముందబ్బా, అది చిన్నపిల్లలకి అలా చేయాలని ఎలా అనిపిస్తుందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. చాలా తప్పండి. అతనికి నిజంగా ఆ అన్నగారు చేసిన పనిష్మెంట్ అయితే చాలా మంచిది. ఎందుకంటే ఈ లోకంలో పాపాలు చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోతున్నారు. అలాంటి వాళ్ళు ఉండకూడదంటే నిజంగా ఈ విధంగానే చేయాలి. ఎందుకంటే నాకు ఒక కూతురు ఉంది, రేపు పొద్దున ఇలా జరగకుండా ఉంటుందని గ్యారంటీ అంటే. సో ఖచ్చితంగా నేనైతే నీకు ప్రసాద్ అన్న నీకైతే ఫుల్ సపోర్ట్ చేస్తున్నాను. నిజంగా ఇలాంటి సంఘటనలు ఎవరికి జరిగినా, ఎవరిని జరిగినా, ఎవరి కూతురు జరిగినా కానీ నరికేయండి అబ్బా, నరికేయండి, చంపేయండి, పర్లేదు, ఏం కాదు, అందరు మీకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఉంది, కరెక్టే. నేను చట్ట ప్రకారంగా వెళ్ళాలి, నేను కాదని చెప్పను. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, నేను కాదని చెప్పను. కానీ ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదండి. ప్రసాద్ అన్న మేము అందరు మీకు మంచిగా సపోర్ట్ చేస్తాము, నువ్వు ఖచ్చితంగా నీకు న్యాయం అయితే జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఈ న్యూస్ మీకు ఒకవేళ తెలియకుండా ఉంటే ఒకసారి యూట్యూబ్లో కూడా ఓపెన్ చేయండి, మీకు తెలుస్తుంది. సో 11 సంవత్సరాల పాపని, 11 సంవత్సరాలు కాదండి, ఒక ఆడపిల్లని ముట్టుకోవాలంటేనే భయపడాలి. ఎందుకంటే ఇలా చేయడం అనేది చాలా పద్ధతి కాదు. సో ఖచ్చితంగా నీకైతే సపోర్టింగ్గా ఉంటామన్నా. సో jai bheem ఫ్రెండ్స్. మరి వీడియోస్ ఇలాగే మంచి మంచి వీడియోస్ వస్తుంది, ఇలాగే మన సొసైటీ కోసం వస్తుంది. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మనం ముందుకు వెళ్ళేటట్టు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.